Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం రోజున బాబాన్ని మనం ధ్యానిస్తూ, బాబా కీర్తనలు చేసుకుంటూ, అలాగే బాబా సత్సంగాన్ని చేసుకుంటూ, బాబావారు వాస్తవంగా యథార్థంగా చూపించిన లీలలను కూడా మనం వింటూ అందరికీ షేర్ చేసుకుంటూ ఈ పవిత్ర గురువారం రోజున అందరం ఎంతో పునీతులమవుతున్నాము. ఈరోజు కూడా బీటీఎం సాయి మందిరంలోని ఒక అద్భుతమైన ఒక భక్తుని స్వీయ అనుభవాన్ని మీకు వినిపించబోతున్నాను. అందరూ మొదటి నుండి చివరి వరకు పూర్తిగా విని తప్పకుండా వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. మీ యొక్క కామెంట్ చేయండి. మీ యొక్క కామెంటు, ఒక లైకు మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది, ఎంతో ప్రేరణ కలిగిస్తుంది. ఇటువంటి చక్కటి కార్యక్రమాలు చేయడానికి ఉత్సాహం వస్తుంది. తప్పకుండా మీరు ఈ వీడియోని విని షేర్ చేస్తారని ఆశిస్తూ మనం ఇంకా ఈ స్వీయ అనుభవంలోకి వెళ్ళిపోదాం. శ్రీ శాస్త్రి గారికి ప్రాణభిక్ష. శాస్త్రి గారికి ప్రాణభిక్ష పెట్టారంట. ఎవరు పెట్టారు, ఏంటి అన్న విషయాన్ని అందరం కూడా ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. నేను అంటే శాస్త్రి 2009వ సంవత్సరంలో బెంగళూరు వచ్చినప్పుడు హోసూరు రోడ్డులో గెస్ట్ లైవ్ అనే హోటల్ దగ్గర ఉండేవాడిని. అక్కడి నుండి ప్రతిరోజు బీటీఎంలో ఉన్న సాయిబాబా ఆలయంలోకి వచ్చి బాబా దర్శనం చేసుకుంటూ ఉండేవాడిని. అక్కడి బాబాను చూస్తూ ఉంటే అనిర్వచనమైన ఆనందం కలుగుతూ ఉండేది. 2013వ సంవత్సరంలో నాకు కుడి దవడ క్రింద వాపు వస్తే డాక్టర్లు పరీక్షలు చేసి క్యాన్సరు ఉందని సర్జరీ చేయాలి అని అన్నారు. వెంటనే మార్చి నెలలో సర్జరీ చేయించుకున్నాను. నవంబర్ నెలలో మళ్ళీ వస్తే డాక్టరు పరీక్ష చేసి మళ్ళీ సర్జరీ చేయాలంటే వెంటనే సర్జరీ చేయించుకున్నాను. కానీ రిపోర్ట్లో ఇంకా క్యాన్సర్ ఉన్నట్లుగా వచ్చింది. అప్పుడు డాక్టర్లు నాకు రెండు ఆప్షన్లు ఇచ్చారు. మొదటి ఆప్షను మళ్ళీ సర్జరీ చేయించుకోవడం, రెండవ ఆప్షను కీమోథెరపీ చేయించుకోవడం. అప్పుడు డాక్టర్లతో నేను పేషెంట్ని, నేను ఎలా నిర్ణయం తీసుకోగలను, మీరే నిర్ణయించండి అని చెప్పాను.
దానికి వారు క్యాన్సర్ బాగా స్ప్రెడ్ అయింది, ఏమి చేసినా తగ్గి మీరు సర్వైవ్ అవ్వడం కష్టం, కనుక మీరే నిర్ణయించుకోండి అని చెప్పారు. అప్పుడు నేనే నిర్ణయం తీసుకుని మరలా సర్జరీ చేయమన్నాను. సర్జరీ సుమారు 7 గంటలు పడుతుందని, బాగా కష్టమని, ఐసీయూలో 4 రోజులు ఉండాలని, 3-4 రోజులు బాగా నొప్పులు ఉంటాయని, సుమారు 10 రోజులు నోటి ద్వారా తినడం త్రాగడం వీలు పడదని, అందుకు ముక్కు ద్వారా ఆహారం ఇస్తామని చెప్పారు. ఏదైనా తప్పదు కనుక సర్జరీ చెయ్యమన్నాను. రెండవ సర్జరీ అయిన తర్వాత 2013 డిసెంబర్ నెలలో పూజ్యులు శ్రీ శేఖర్రాజు గారి ప్రోద్బలంతో బీటీఎం బాబా ఆలయంలో ఉన్న గెస్ట్ రూమ్లో 10 రోజులు ఉండి తర్వాత చావడికి ఎదురుగా ఉన్న బిల్డింగ్లోని రూమ్లోకి బాబా అనుగ్రహంతో షిఫ్ట్ అయ్యాను. 2009వ సంవత్సరంలో ఆలయానికి రావడం మొదలుపెట్టినప్పటి నుండి పూజ్యులు శ్రీ శేఖర్ రాజు గారితో పరిచయం ఏర్పడింది. బాగా చనువుగా మాట్లాడుకుంటూ ఉండేవారము. వారు ఏ విషయము మాట్లాడినా నాకు బాబాయే మాట్లాడుతున్నట్లుగా భావన కలుగుతూ ఉండేది. మూడవ సర్జరీ 2014వ సంవత్సరం జనవరి 20 సాయంత్రం చేయడానికి నిర్ణయించారు. సర్జరీ 2 రోజుల ముందు శ్రీ శేఖర్ రాజు గారితో నా సర్జరీ గురించి డాక్టర్లు నాకు సర్జరీ చేసిన ఉపయోగం ఉండదు అని అన్నారని చెప్పాను. అప్పుడు వారు, మీరు ధైర్యంగా ఉండండి, మీకేమీ కాదు, అన్నీ బాబాయే చూసుకుంటారు. మీరు హాస్పిటల్కి వెళ్ళే ముందు ఆలయంలో బాబా దగ్గరికి వెళ్ళి, బాబా డాక్టర్లు మేము అసక్తులము అని చెప్పుచున్నారు, కనుక నువ్వు వచ్చి నాకు సర్జరీ చేసి నన్ను రోగ విముక్తిని చెయ్యి అని అడగండి. ఆయనే వచ్చి మీకు సర్జరీ చేసి మీకు సంపూర్ణ ఆరోగ్యం చేకూరుస్తారు అని చెప్పి వెంటనే ఫోన్ డయల్ చేసి, అమ్మా రూపాలి, ఇక్కడ ఒక అంకుల్ ఉన్నారు, ఆయనతో మాట్లాడు అని ఫోను నా చేతికిచ్చారు. ఆమె రూపాలి, యుఎస్లో ఉంటారు. ఆమె నాతో, అంకుల్ చెప్పండి, శేఖర్రాజు అంకుల్ నాతో ఎందుకు మాట్లాడమన్నారు అని అడిగింది. ఆమెకు నా ఆరోగ్య పరిస్థితి గురించి వివరించాను. ఆమె, అంకుల్ మీరేమీ అధైర్యపడవద్దు, సాయిబాబా మీకు క్యాన్సర్ నుండి పూర్తిగా విముక్తి కలిగించి మీకు సంపూర్ణ ఆరోగ్యం ఇస్తాడు. అందుకు నిదర్శనంగా నా స్వానుభవం చెప్తాను అని ఆమె అనుభవాలు చెప్పారు. ఆమెతో ఫోన్లో మాట్లాడిన తర్వాత శ్రీ శేఖర్ రాజు గారు ఒక లాయర్ గారి కుమారునికి బాబా చేసిన మేలు గురించి చెప్పారు. నాకు మనోధైర్యం చేకూర్చడం కోసం శ్రీమతి రూపాలితో మాట్లాడించి లాయర్ గారి కుమారుని అనుభవం నా ఈ అనుభవం తర్వాత ఇవ్వబడినవి. ఇవి ఇక్కడ అన్వయించి చదువుకోమని మనవి.
జనవరి 20వ తేదీ ఉదయం శ్రీ శేఖర్రాజు గారు చెప్పిన విధంగా ప్రార్థించి హాస్పిటల్కి వెళ్ళి రూమ్లో పడుకుంటే 2-3 సార్లు బాబా నాతో ఉన్నట్లుగా అనుభూతి కలిగింది. ఆ రోజు సాయంత్రం 6 గంటలకి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారు. మరుసటి రోజు ఉదయం సుమారు 7 గంటలకు మెలకువ వచ్చింది. ఐసీయూలో ఉన్నాను. అప్పుడు నాకు సర్జరీ చేసిన డాక్టర్ విజయ్ కుమార్ వచ్చి ఎలా ఉన్నారని అడిగారు. బాగా ఉన్నానని చెప్పాను. సర్జరీ అయిన చోట నొప్పిగా ఉందా అని అడిగారు. లేదన్నాను. సర్జరీ అయిన చోట బ్యాండేజ్ మీద నొక్కి ఇప్పుడు నొప్పిగా ఉందా అని అడిగారు. లేదు అని చెప్పారు. ఆయన ఆశ్చర్యంగా, నొప్పి లేకపోవడం ఏమిటి, మీరు చాలా బాధపడుతూ ఉంటారనుకుంటూ వచ్చాను, ఆశ్చర్యంగా ఉందే అని అన్నారు. వేరే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగారు. ఏమీ లేవని చెప్పాను. ఆయన చాలా ఆశ్చర్యపడి, మీకు ఏమీ ఇబ్బందులు లేవు కాబట్టి మీరు కావాలంటే రూమ్కి షిఫ్ట్ చేయిస్తానని వెంటనే రూమ్కి షిఫ్ట్ చేయించారు. ఉదయం 10 గంటలకి హాస్పిటల్ చీఫ్ మరిద్దరు డాక్టర్లతో కలిసి రూముకు వచ్చి నేను ఏమీ ఇబ్బందులు లేకుండా ఆహ్లాదంగా ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. నొప్పి ఏమీ లేకపోవడం వారికి కూడా ఆశ్చర్యం కలిగించింది. అందులో ఒక డాక్టరు సర్జరీ సమయంలో డాక్టర్ విజయ్ కుమార్ గారికి అసిస్టెంట్గా చేసినవారు. సర్జరీ సమయంలో సెల్ ఫోన్లో తీసిన ఫోటోలు చూపించి ఇంత మేజర్ సర్జరీ అయినా నొప్పులు ఏమీ లేకుండా ఉండడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ఆ డాక్టర్తో నేను మృంగగలను కనుక ముక్కు దగ్గర పైపులు తీసేయండి అని అడిగాను. అందుకు వారు నువ్వు మృంగలేవు కనుక తీయమన్నారు. నేను 2-3 సార్లు రిక్వెస్ట్ చేస్తే వారు పండ్ల రసం తెప్పించి త్రాగమన్నారు. నేను చాలా సునాయాసంగా త్రాగుతుంటే వారు ఆశ్చర్యంగా చూస్తున్నారు. వెంటనే ఆ పైపులు తీయించేశారు. మూడవ రోజున రిపోర్ట్లు వచ్చాయి. ఆశ్చర్యం, క్యాన్సర్ పూర్తిగా నివారించబడినది. డాక్టర్ విజయ్ కుమార్ నాతో, శాస్త్రి గారు, నేను నిజంగా ఇలాంటి రిపోర్టుని ఊహించలేదు, దేవుడు మీతో ఉన్నాడు అని అన్నారు. డాక్టర్ గారికి కృతజ్ఞతలు చెప్పి నాలో నేను, బాబా మీరే స్వయంగా వచ్చి సర్జరీ చేస్తే క్యాన్సర్ ఎలా ఉంటుంది, నొప్పులు ఇబ్బందులు ఎందుకు ఉంటాయి అని అనుకున్నాను. డాక్టర్లు సర్జరీ చేసినా ఉపయోగం లేదని చెప్పడం, అంత పెద్ద సర్జరీ అయినా నొప్పులు ఏమీ ఇబ్బందులు లేకపోవడం, 10 రోజులు నోటి ద్వారా ఏమీ త్రాగలేవు తినలేవు అన్న సర్జరీ అయిన 8 గంటలకే త్రాగగలడం, సర్జరీ అయిన 4 రోజులకి ఇంటికి వెళ్ళిపోవచ్చు అనడం, ఇవన్నీ బాబా చేసిన అద్భుతాలు కాక ఇంకేమిటి?
ఇప్పటికీ 3 సర్జరీలు అయి సుమారు 5 సంవత్సరాలు అయింది. నేను ఏ విధమైన అనారోగ్యంతో లేకుండా సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నానంటే అది బాబా అనుగ్రహం వల్లనే. నాకు సాయిబాబా అనుగ్రహించిన అదనపు ఆయుర్దాయంతో జీవిస్తున్నానని నా ప్రగాఢ విశ్వాసం. పూజ్యులు శ్రీ శేఖర్రాజు గారు నన్ను ఒక సోదరునిగా చూసుకుంటున్నందుకు వారికి కృతజ్ఞతాభి వందనములు. అద్భుతమైన మహిమలు ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నో. ఒకవేళ నిజంగా ఇటువంటి స్వీయ అనుభవాన్ని గనక మీరు చవి చూసినట్లయితే తప్పకుండా మీరు రాసి మాకు పంపించినట్లయితే మేము దానిని ఉన్నది ఉన్నట్లుగా ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తాము. అలాగే ఈ యొక్క సాయి లీలని తప్పకుండా అందరికీ వినిపిస్తారు కదూ. ప్లీజ్ మీ యొక్క సపోర్టు, మీ యొక్క ఆశీర్వాదం మాకు తప్పకుండా కావాలి. ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి. మినిమం ఒక 100 మందికి రీచ్ అయ్యేటట్లుగా షేర్ చేసి తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ గురువారం రోజు ఇంత చక్కటి సత్సంగం విన్న మన అందరికీ కూడా ఆ సాయినాథుని యొక్క కరుణా కటాక్షాలు పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన ఒక అనుభవంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.